అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అచట ఆధారశక్తి ప్రతిష్టాపూర్వకంగా కలశస్థాపన చెయ్యాలి. విశేషించి శివధ్యానం చెయ్యాలి. పిదప మూడు తత్వముల చింతన చేసి లలాటమున శివతత్వం, స్కందదేశమందు విద్యాతత్వం, పాదాంత భాగమందు ఆత్మతత్వం భావన చెయ్యాలి. శివతత్వానికి రుద్రుడు, విద్యాతత్వానికి నారాయణుడు, ఆత్మతత్వానికి బ్రహ్మ దేవతలు. వీరిని వారి వారి నామమంత్రాలతో పూజించాలి. వరుసగా ఈ తత్వముల ఆది బీజంలో ఓం ఈం అం అనునవి. మూర్తులను మూర్తీశ్వరులను వెనుకటి వలనే స్థాపించి వాటి మీద వ్యాపక శివుని సాంగపూజ చేసి శిరముపై శివహస్తం ఉంచాలి. బ్రహ్మరంధ్రం నుండి ప్రవేశించి తేజస్సుచే తన లోపలను బయటను ఉన్న అంధకార రాశి నష్టమైనట్టు భావన చేసి ఆత్మస్వరూపమే సంపూర్ణ దిగ్మండలంను ప్రకాశింపచేయుచున్నదని భావన చెయ్యాలి. మూర్తి పాలకులతో పాటు తనను కూడా వస్త్రం ముకుటాదులతో అలంకరించుకుని నేనే శివుణ్ణి అని చింతిస్తూ బోధ ఖడ్గం ఎత్తాలి. చతుష్పదాంత సంస్కారములతో యజ్ఞమండప సంస్కారం చేసి చల్లవలసిన వస్తువులు నలుమూలలా చల్లి కుశకుంచితో వాటన్నింటినీ పోగు చేయాలి. వాటిని ఆసనం కింద ఉంచి వర్ధనీ జలంతో వెనుకటి వలె వాస్త్వాది పూజ చేయాలి. శివకుంభాస్త్రమును, వర్ధనని, సుస్థిరాసనం కూడా పూజించాలి. వారి వారి కలసలపై ఉన్న ఇంద్రాది దిక్పాలకులను క్రమంగా ఆయుధ పరివారాది సహితంగా పూజించాలి. తూర్పున ఐరావతమెక్కి శిరంపై కిరీటమును, హస్తమున వజ్రమును ధరించిన సహస్రాక్షుడైన ఇంద్రుని ధ్యానించాలి. ఆగ్నేయాన జ్వాలామయములగు 7 జిహ్వలు కలిగి అక్షమాల కమండలమును ధరించి అజారూఢుడైన జ్వాలా పరివృతుడైన అగ్నిదేవుని ధ్యానించాలి. అతని హస్తమందు శక్తి ఆయుధం ఉండును. దక్షిణాన మహిషారూఢుడు, దండధారియు, కాలాగ్ని వలె ప్రకాశించువాడు అగు యముని ధ్యానించాలి. నైరుతి యందు ఖరారూఢుడై ఖడ్గం ధరించి ఎర్రని నేత్రమును గల నైరుతిని ధ్యానించాలి. పశ్చిమాన మకరారూఢుడు, శ్వేతవర్ణుడు, నాగపాశధారియగు వరుణుని ధ్యానించాలి. వాయవ్యమందు లేడినెక్కిన నీలవర్ణుడైన వాయువును, ఉత్తరమునందు గుర్రనెక్కిన కుబేరుని, ఈశాన్యాన త్రిశూలధారియు వృషభారూఢుడు అగు ఈశానుని, నైరుతి పశ్చిమాల మధ్య కచ్చపారూఢుడు చక్రధారియు అగు అనంతుని, ఈశాన పూర్వ దిగ్మధ్యములందు 4 ముఖములు 4 భుజములు గల హంసవాహనుడైన బ్రహ్మను ధ్యానించాలి. స్తంభమూలం నందున కలశం నందును వేది అందును ధర్మాదులు పూజించాలి. కొందరు అన్ని దిక్కులందున్న కలశలపై అనంతాదులను పూజిస్తారు. పిదప శివాజ్ఞ వినిపించి కలశాలను తన పృష్ఠభాగం వరకు తిప్పాలి. పిదప ముందుగా కలసను, తర్వాత వర్ధనని వాటి స్థానములందు ఉంచాలి. స్థిరాసనం గల శివుని కలశం నందును శస్త్రం నిమిత్తమై ధ్రువాసనం వెనుకటి వలె పూజించి ఉద్భవ ముద్రతో స్పృశించాలి. అప్పుడు జగన్నాథ, నీ భక్తులపై కృపతో ఈ నీ యజ్ఞం రక్షించుము అని ప్రార్థించి కలసమందు ఖడ్గస్థాపన చెయ్యాలి. దీక్షాస్థాపన సమయాలందు కలశయందు కానీ వేదిపై కానీ మండలంపై కానీ శివుని పూజించాలి. మండలం నందు దేవేశ్వరుడగు శివుని పూజించి కుండం దగ్గరికి వెళ్ళాలి. కుండనాభిని ముందు కూర్చున్న కుండనాభిని ముందుంచుకుని కూర్చున్న మూర్తిధారులకు పురుషులు గురువు ఆజ్ఞ అనుసరించి తమ తమ కుండలములను సంస్కరించుకోవాలి. జపం చేయు బ్రాహ్మణులు సంఖ్యారహితంగా జపం చేయాలి. ఇతరులు సంహితాపాఠం చేయాలి. వేద పారంగతులకు బ్రాహ్మణులు తమ తమ శాఖలు అనుసరించి శాంతిపాఠం చేయాలి. ఋగ్వేదులకు బ్రాహ్మణులు తూర్పున శ్రీసూక్త పావమాని ఋక్ మైత్రేయ బ్రాహ్మణ వృషాకపి మంత్రాలు పఠించాలి. సామవేదవేత్తలు దక్షిణాన దేవవ్రత భారుండ జ్యేష్ఠ సామ రథంతర సామ పురుష గీతగానం చెయ్యాలి. యజుర్వేదులు పశ్చిమాన రుద్రసూక్త పురుష సూక్త శ్లోకాధ్యాయాలు ప్రధానంగా బ్రాహ్మణములు పఠించాలి. అథర్వవేదులు ఉత్తరాన నీలరుద్ర సూక్ష్మ సూక్ష్మ అథర్వ శీర్షాలను శ్రద్ధతో పఠించాలి. ఆచార్యుడు అగ్నిని పుట్టించి అగ్నికుండములందు స్థాపించాలి. అగ్నికి పూర్వాది భాగాలందు పూర్వకుండాది క్రమమున ధూపదీప చరువుల కొరకై అగ్న్యుద్ధారం చెయ్యాలి. మొదట చెప్పిన విధంగా పరమేశ్వరుని పూజించి శివాగ్ని అందు మంత్రతర్పణం చెయ్యాలి. దేశకాలాది సంపన్నత్వం కొరకు, దుర్నిమిత్త శాంతి కొరకు మంత్రజ్ఞుడగు ఆచార్యుడు హోమం చేసి మంగళకరమగు పూర్ణాహుతి ఇచ్చి వెనుకటి వలె చరువును వండి దాన్ని ఒక్కొక్క కుండం నందును నివేదన చెయ్యాలి. యజమానునిచే వస్త్రభూషణాదులతో సత్కరించబడిన మూర్తిపాలకులకు బ్రాహ్మణులు స్నాన మండపానికి వెళ్ళి శివప్రతిమను భద్రపీఠంపై స్థాపించి తాడన అవకుంఠన క్రియ చెయ్యాలి. పూర్వవేదిపై పూజ చేసి మట్టి, కషాయ జలం, గోమయం, గోమూత్రం వీటితోనూ మధ్య మధ్య జలంతోనూ భగవత్ ప్రతిమకు స్నానం చేయించాలి. పిదప భస్మంతోనూ సుగంధి జలంతోనూ స్నానం చేయించాలి. పిదప ఆచార్యుడు అస్త్రాయ ఫట్టన మంత్రంతో అభిమంత్రించిన జలంతో మూర్తిపాలురతో పాటు తన హస్తములు కూడా కడుక్కొని కవచ మంత్రాభిమంత్రితమగు పీతాంబరంతో మూర్తిని ఆచ్ఛాదించి శ్వేతపుష్పములతో పూజించాలి. పిదప దాన్ని ఉత్తరవేది మీదకు తీసుకుని వెళ్ళాలి. అచట ఆసనయుక్తముగు శయ్యపై పరుండబెట్టి కుంకుమ రంగు పూసిన దారంతో అంగవిభాజన చేసి ఆచార్యుడు సువర్ణ శలాకతో ప్రతిమయందు నేత్రములు గుర్తించాలి. ఈ పని శస్త్రక్రియ ద్వారా జరగాలి. చిహ్నములు చేసిన గురువును ముందుగా నేత్ర చిహ్నమును అంజనాంకితం చేయగా పిమ్మట మూర్తి నిర్మాణం చేసిన శిల్పి శస్త్రంతో ఆ నేత్ర చిహ్న స్థానం చెక్కాలి. ఆ మూర్తి యందు 3 అంశముల కంటే తక్కువగా కానీ, నాలుగో వంతు కానీ, అర్ధభాగమందు కానీ సంపూర్ణ కామసిద్ధి కొరకై శుభ చిహ్నాలు ఉంచాలి. శివలింగం పొడవును 3 చే భాగించి ఒక భాగం విడవగా ఎంత ప్రమాణం వచ్చునో అదే లింగం యొక్క లక్ష్మ్య దేహమునకు అన్ని వైపుల నుండి విస్తారం కావాలి. హస్తమానమగు శిలయందు గీయు లక్ష్మీరేఖల లోతు వెడల్పుల యవ యొక్క 9 భాగములలో ఒకదాన్ని విడిచి 8 గ్రహించినంత ఉండాలి. ఇదే విధంగా 1.5 లేదా 2 హస్తములు మొదట ప్రమాణం గల శివలింగం మొదలు 9 హస్తముల ప్రమాణం గల లింగం వరకు క్రమంగా 8వ వంతు పెంచుచు చిహ్నరేఖలు గీయాలి. ఈ విధంగా 9 హస్తముల లింగమందు 8 యవల లోతు వెడల్పులు గల చిహ్నరేఖలు ఉండాలి. ఓం శాంతి శాంతి శాంతి.